హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చి మన రెసిపీ బెండకాయ పులుసు. 4 ఉల్లిపాయలు, 6 పచ్చిమిర్చి తీసుకున్నా. బెండకాయ పులుసుకి కావాల్సినవి పావు కిలో బెండకాయలు తీసుకున్నా. ముందుగా ఆనియన్స్, మిర్చి వేసుకొని పెట్టి మాడకుండా వేయించుకోండి. మాడిపోనివ్వకుండా జాగ్రత్తగా చూసుకోండి. మనం ఎన్ని కూరలు తిన్నా కానీ బెండకాయ పులుసు తింటే ఆ టేస్టే వేరు. మాడకుండా జాగ్రత్తగా వేగనివ్వండి. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకొని మాడకుండా చూసుకోండి. మొత్తం కలవ తిప్పుకోండి పసుపు వేసుకొని మంచిగా జాగ్రత్తగా. ఎంతమందికి బెండకాయ పులుసు అంటే ఇష్టమో చెప్పండి కామెంట్స్లో. ఇప్పుడు కొంచెం వేయించుకోండి దగ్గరగా. కొంచెం మగ్గాక కొంచెం బెండకాయలు పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని వాటిని వేసుకొని మంచిగా కలియ తిప్పుకోండి మొత్తం. బెండకాయ పులుసుకి మరీ లేతగా కాదు, మరీ ముదురుగా కాదు, ఓ మాదిరిగా ఉండే బెండకాయలు మనం తీసుకోవాలి. అప్పుడు దాని టేస్ట్ బాగుంటుంది. మూత పెట్టుకొని కొంచెంసేపు సిమ్లో ఉంచుకోండి. వేగేంత వరకు, ముక్కలు మొత్తం కొంచెం వేగేంత వరకు అట్లా ఉంచుకోండి. పచ్చివాసన పోయేంత వరకు అవి బెండకాయ ముక్కల్లో ఉన్న జిగురు పచ్చివాసన పోయేంత వరకు నూనెలో కొంచెం మగ్గనివ్వండి. కొంచెం మూత వేసుకొని కొంచెంసేపు సిమ్లో ఉంచండి. వీటిలో కావాల్సిన నెక్స్ట్ 3 టమాటాలు. నేనైతే 3 టమాటాలు కట్ చేసి ఉంచా. టమాటాలు వేసాక మొత్తం తిప్పి కలియ తిప్పండి. మూత వేసి కొంచెంసేపు సిమ్లో ఉంచండి జాగ్రత్తగా. నేను 2 నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని నానబెట్టుకొని ఉంచుకున్నాం ముందే. చింతపండు పులుసు పోసుకోండి. ముక్కలు మునిగేంత వరకు నీళ్ళు పోయండి. మొత్తం తిప్పి, మొత్తం కలియ తిప్పి ఉంచండి. కొంచెం పెద్దగా పెంచుకోండి. 4-5 పొంగులు వచ్చేంత వరకు ఉడకనివ్వండి. ముక్క మొత్తం మెత్తగా ఉడకాలి, మరి గుజ్జు గుజ్జు అవ్వకుండా. పులుసు చిక్కబడేంత వరకు, దగ్గరికి అయ్యేంత వరకు ఉడకనివ్వండి.
పులుసు మరీ పలసగా ఉండకుండా చిక్కగా ఉండేటట్టు చూసుకోండి. మూత వేసి కొంచెం ఉంచండి. అట్లా 2-3 పొంగులు వచ్చేంత వరకు పులుసు చిక్కగా దగ్గర పడేంత వరకు ఉడకనివ్వండి. అప్పుడే పులుసు యొక్క టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు పులుసు దగ్గర పడింది, దగ్గర పడింది పులుసు. ఇప్పుడు చూడండి ఎంత దగ్గరగా ఉందో చిక్కగా. పులుసు ఎప్పుడైనా చిక్కగా ఉండాలి, మరీ పలుసుకుంటే అది తినడానికి టేస్ట్ బాగోదు. పులుసు ఎప్పుడైనా చిక్కగా ఉండాలి. ఇప్పుడు చూడండి ఎట్లుందో పులుసు. ఇలా దగ్గరగా చిక్కగా ఉంటేనే బెండకాయ పులుసు బాగుంటుంది. మనకి ఎన్ని డిష్లు ఉన్నా కానీ సైడ్ డిష్ ఒకటి ఉండాలి. ఇప్పుడు నేను సైడ్ డిష్ ఒకటి ప్రిపేర్ చేస్తున్నా, ఎగ్ ఫ్రై. ఒక కోడిగుడ్డు ఉడకబెట్టుకొని నూనె వేసుకొని దాన్ని దగ్గరగా ఫ్రై చేసుకోండి. ఉప్పు, కారం, పసుపు వేసి, మిర్చి, కరివేపాకు రెబ్బ వేసి.
ఇప్పుడు మన డిష్ కంప్లీట్ అయిపోయింది.
మంచిగా ఇప్పుడు రివ్యూ టైం now, కమాన్. చూడండి ఎలా ఉందో పులుసు, దగ్గరగా ఉంది పులుసు. నాకైతే చూస్తుంటేనే నోరు ఊరుతుంది. మీకు ఎలా ఉందో కామెంట్లో తెలియజేయండి. egg fry, వేడి వేడి ఎగ్ ఫ్రై. అలా ఒక కోడిగుడ్డు ముక్క, బెండకాయ ముక్క అట్లా పులుసుతో తింటే ఆ టేస్టే వేరు. నాకైతే టేస్ట్ బాగా నచ్చింది, మరి పర్ఫెక్ట్గా బాగుంది. ఎంతమందికి బెండకాయ పులుసు అంటే ఇష్టమో కామెంట్లో తెలియజేయండి. మీకు బెండకాయ పులుసు అంటే ఇష్టమా, బెండకాయ ఫ్రై అంటే ఇష్టమా? నాకైతే బెండకాయ పులుసు అంటే ఇష్టం. ఓకే మరి మళ్ళీ ఒక మంచి వీడియో తగులుతాం. Bye bye.